Hi friends, welcome to my channel. Prabhavati విషయంలో ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం, కుమిలిపోతున్న ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా నగల గురించి మాట్లాడుకోవడం విని ఇక ఆ నగలు ఎక్కడ బాలు అడుగుతాడో అని కంగారు పడుతూ కామాక్షి దగ్గరికి వచ్చిన ప్రభావతి దగ్గరికి వచ్చి మనోజ్ అయితే కంగారు పడుతూ, అమ్మా బాలు మీనా ఇద్దరు నగలు కావాలని నాన్నని అడుగుతున్నారమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఆ మాటలు విని ఒక్కసారే ప్రభావతి అలాగే సోఫాలో కుప్పకూలిపోతుంది. అప్పుడే కామాక్షి అయితే వదినా వదినా అంటూ నీళ్లు తీసుకువచ్చి ముఖం మీద కొడుతుంది. అప్పుడే ప్రభావతి ఏమంటున్నావురా నువ్వు అని అంటూ ఉంటే, అవునమ్మా ఇప్పుడే వాళ్ళు నాన్నతో నగల గురించి మాట్లాడేటప్పుడు నేను విన్నాను. అదేంట్రా ఆ మీనా శపథం చేసింది కదా మంగమ్మ శపథంలాగా, వాడు తీసుకొచ్చే వరకు సంపాదించిన డబ్బులతో కొనిచ్చిన బంగారమే వేసుకుంటానని, మరి ఈ లోపల దానికి ఏం కంగారు వచ్చిందిరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాళ్ళు ఆ నగల్ని తాకట్టు పెట్టి నానమ్మకి బంగారపు చైను చేయిస్తారంటమ్మా అని మనోజ్ అనంగాల్ని, ఇప్పుడు ఆవిడకి బంగారపు చైను లేకపోతే ఏమైంది, ఇప్పుడు ఈ నగల విషయం బయట పెడితే ఏమవుతుందో ఏంటో అని అంటూ ప్రభావతి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఇదంతా వింటున్న కామాక్షి, మీరిద్దరు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు? అయినా మీనా నగలు నీ దగ్గరే కదా ఉన్నాయి, వాళ్ళ నగలు వాళ్ళకివ్వడానికి ఏమైంది నీకు? అందులోనూ వాళ్ళ కోసం కదా కాదా అడుగుతుంది, మీ అత్తగారికి చైన్ చేపిద్దామని బాలు అడుగుతున్నాడు, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే ప్రభావతి, ఆ నగలు నా దగ్గర ఉంటేనే కదా కామాక్షి నేను వాడికి ఇవ్వడానికి అని ప్రభావతి అనంగాల్ని, వదినా ఆ నగల్ని ఏం చేశావు అని అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే ఏముంది ఈ మనోజ్ గాడికి ఇచ్చాను అని అనంగాల్నే, ఓరి లక్షలు మింగేశావు, పార్కులో పడుకున్నావు, అడుక్కు తిన్నావు గుడి ముందు, ఇప్పుడేమో మీనా నగల్ని కూడా మింగేశావా అని అంటూ ఉంటుంది కామాక్షి. ఆ మాటలు విని అప్పుడే నువ్వు ఆగత్తా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇప్పుడు ఏం చేయనమ్మా, ఇప్పుడు 4 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆ నగలు తీసుకురాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నాకు తెలుసురా, ఏదో ఒకటి నాకు ఇలాగే గొడవ తీసుకొస్తావు, ఇప్పుడు బాలు మీనా నగలు అడిగినప్పుడు నేను ఇవ్వకపోతే మీ నాన్నకు ఆ విషయం తెలిస్తే నన్ను మామూలుగా తిట్టరు, ఏమో ఈసారి కొట్టనన్నా కొట్టేసి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక కామాక్షి వైపు చూస్తారు ఇద్దరు కూడా, మనోజ్ ప్రభావతి. వదిన నువ్వే ఎలాగైనా ఈ గండం నుంచి నన్ను గట్టెక్కించాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది, కామాక్షి అయితే అసలు ఏంటి నువ్వు, నేనేదో 10,000 20,000 అంటే సర్దగలను కానీ 4 లక్షలు నేనెక్కడి నుంచి తీసుకురాను అని అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే కామాక్షి మెడలో హారం అయితే కనపడుతుంది ప్రభావతికి. ఇది బంగారపు హారమే కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి కామాక్షిని. అవును బంగారపు హారమే, అయితే ఏంటి అన్న ఆహారం మీద నీ కళ్ళు పడ్డాయేంటొదినా అని అంటూ కామాక్షి అడుగుతూ ఉంటే, వదినా ఈ హారం ఇస్తే వాడు తాకట్టు పెట్టి 4 లక్షలు తీసుకొస్తాడు. ముందు మీనా నగల్ని విడిపించి అప్పుడు తరువాత నీ నగలు కూడా ఒక వారం రోజుల్లో విడిపించి ఇచ్చేస్తాడు. మీనా నగల్ని కానీ నేను నా చేత్తో ఇవ్వకపోయినా లేకపోతే చూపించకపోయినా ఆ బాలుగాడు ఇంట్లో పెద్ద యుద్ధమే చేస్తాడు అని అంటూ ప్రభావతి అయితే కామాక్షిని బ్రతిమలాడుతూ ఉంటుంది. ప్రతిసారి కూడా ఏదో ఒక విషయంలో నువ్వు నన్ను కాపాడుతూనే ఉన్నావు, ఇప్పుడు కూడా నన్ను కాపాడొదినా అని అంటూ ఉంటే ఆ మాట విని కామాక్షి అయితే ఇక ప్రభావతిని చూసి, చూడు ప్రభావతి, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. మనోజ్ ప్రయోజకుడు అవుతాడని మనోజ్ విషయంలో వాడితో పాటు నువ్వు కూడా తప్పుల మీద తప్పులు చేస్తూనే వెళ్తున్నావు. ఆ రోజు పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోయి అన్నయ్యని అందరి ముందు అవమానపరిచాడు. తరువాత ఇక నువ్వు ఏడుస్తున్నావని ఇంట్లోకి రానిచ్చాడు. రోహిణితో పెళ్ళయ్యింది, ఉద్యోగం అని చెప్పి పార్కులో పడుకున్నాడు. నువ్వు రోహిణి డబ్బులు ఇవ్వలేదని చెప్పి గుడి ముందు అడుక్కున్నాడు. ఇప్పుడేదో రోహిణి వాళ్ళ నాన్న డబ్బులు పంపిస్తే వ్యాపారం పెట్టుకుని ఆ బిజినెస్లో కూడా తను లాసే చూపిస్తున్నాడు. కానీ మనోజ్ గురించి నువ్వు చాలా ఎక్కువగా ఊహించుకొని మనోజ్ జీవితాన్ని సగం నువ్వే చెడగొట్టినట్టున్నావు అని అంటూ ఉంటుంది కామాక్షి. అయ్యో కామాక్షి, ఇప్పుడు నీ నీతులు వినే పరిస్థితిలో నేను లేను. రే నువ్వు వెళ్ళి సేటుకి ఫోన్ చేసి ఆ నగల్ని సిద్ధంగా ఉంచమని చెప్పు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బయటికి వెళ్ళి మనోజ్ అయితే సేటుకి ఫోన్ చేస్తాడు. మనోజ్ సేటుకి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటాడు, నేను నిన్న నీ దగ్గర తాకట్టు పెట్టాను కదా, ఆ నగలు ఏమయ్యాయి, ఆ నగలు ఉన్నాయి కదా అని అడుగుతూ ఉంటే, నగలు నా దగ్గర తాకట్టు పెట్టలేదు, నువ్వు నాకు నగల్ని అమ్మేశావు. అయినా మేము వచ్చిన వెంటనే ఆ నగల్ని కరిగించేస్తాము, అలా ఉంచుకోము, ఆ నగల్ని ఎప్పుడో కరిగించేశాము అని అంటూ ఉంటాడు సేటు. ఇక సేటు అన్న మాటలకి అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. నగల్ని కరగబెట్టేశావా అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి బయటికి వస్తుంది. రే ఏమైందిరా, ఇదిగో హారం ఇచ్చింది కామాక్షి అని అనగానే, అమ్మా నువ్వు హారం అయితే సంపాదించావు కానీ అక్కడ మీనా నగలు లేవమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్. ఆ మాట విని ప్రభావతి షాక్ అయిపోతూ, మీనా నగలు అక్కడ లేకపోవడం ఏంట్రా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మీనా నగలు అక్కడ లేవు, మీనా నగల్ని వాళ్ళు కరిగించేశారు అని అనగానే, అదేంట్రా తాకట్టు పెట్టిన నగల్ని అలా ఎలా కరిగించేస్తారు, అది వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేశారు, నువ్వు నిలదీసి అడగలేదా అని అంటూ ఉంటే, అమ్మా నేను నిలదీసి అడగడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఆ నగల్ని నేను తాకట్టు పెట్టలేదు, అమ్మేశాను అని మనోజ్ అయితే చెప్తాడు. ఆ మాట విని ప్రభావతి షాక్ అయిపోతూ, రే రే ఏమంటున్నావురా, నువ్వు ఆ నగల్ని అమ్మేయడమేంట్రా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునమ్మా, నేను ఆ నగల్ని అమ్మేశాను, తాకట్టు పెడితే 2 లక్షలే వస్తాయి, అమ్మేస్తే 4 లక్షలు ఇస్తానని ఆ సేటు అనడంతో ముందు ఈ డబ్బు ప్రాబ్లం వదిలిపోతుంది కదా అని అమ్మేశానమ్మా అని మనోజ్ అంటూ ఉంటాడు. రే నా కొంప ముంచావు కదరా, ఇంతకన్నా నన్ను ఒకసారి పీకి నొక్కి చంపేసాయి, ఇప్పుడు నేనేం చేయనురా అని అంటూ ఉంటే, నా దగ్గర ఒక ఐడియా ఉందమ్మా, ఇప్పుడు నగలు అన్నీ కూడా జ్యువెలరీ నగలు, వెండి నగలు అచ్చం బంగారు పాటిలాగే వస్తున్నాయి, అవి తీసుకొస్తే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే నీకేమన్నా పిచ్చి పట్టిందా, సేమ్ అలాంటి నగలే కావాలరా, లేకపోతే ఆ బాలు ఇంట్లో నిలబడినివ్వడు, మీ నాన్న నా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా ఆ మాట విని ఇలా అంటూ ఉంటాడు మనోజు, అలాంటిదేమీ లేదమ్మా, ఇదిగో మీనా నగల్ని నేను ఫోటో తీశాను, ఆ నగలు ఎలా ఉన్నాయో ఏంటో మొత్తం కూడా తెలుసు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఏదోటి చెయ్యిరా మరి అని అంటూ ఉంటే, మరి హారం ఇస్తావా అని అనగానే, రే ఈ హారం తాకట్టు మాత్రమే పెట్టాలి, నువ్వు అంతకు మించి అమ్మేసావనుకో ఇక కామాక్షి కూడా మనల్ని ఇక బ్రతకనివ్వదు, ఎప్పుడు మనకి సపోర్ట్ చేయదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి కామాక్షి అయితే బయటికి వస్తుంది. ఏంటొదినా నిర్ణయం మార్చుకున్నారా, మా నగలు నాకు ఇచ్చేస్తారా అని అంటూ ఉంటే, లేదొదినా తీసుకువెళ్తున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి మనోజ్ అయితే, ఆ నగలు అవసరం లేదు, నువ్వే తీసుకో అత్త, నాకిప్పుడు డబ్బులు వచ్చాయి అని అంటూ మనోజ్ అయితే చెప్తాడు. అప్పుడే కామాక్షి, అమ్మయ్య నా హారానికి రెక్కలు రాలేదని లోపలికి వెళ్ళిపోతుంది. రే నీకేమన్నా పిచ్చి పట్టిందా, కామాక్షి హారం ఎందుకు ఇచ్చేశావు అని అనగానే, ఇప్పుడు ఆ నగలికి అంత డబ్బు అవసరం లేదమ్మా, ఆ డబ్బు అయితే నా దగ్గర ఉంది అని అంటూ ఉంటాడు. ఒక 50,000 ఎంత అవుతాయి, అంతకు మించేమవ్వవు అని అంటూ ఉంటాడు. ఏదేమైనా నువ్వు ఆ నగల్ని తీసుకురా అని అంటూ ఇక మనోజ్ని పంపిస్తుంది. మనోజ్ అయితే ఇంకా మీనా నగల్ని సేమ్ టు సేమ్ ఇక గోల్డ్ నగల్లాగే తీసుకొని వస్తాడు. అలా గోల్డ్ నగల్ని తీసుకొని రావడంతో అప్పుడే ఇక అవి చూసి అచ్చం గోల్డ్ లాగే ఉన్నాయిరా అని అంటూ ఉంటాయి. అవునమ్మా, ఇప్పుడు నువ్వేమీ చెప్పకుండా ఆ నగల్నైతే ఇచ్చేసేయ్. ఇచ్చేస్తే తర్వాత వాళ్ళు తాకట్టు పెట్టుకోవడానికి తీసుకువెళ్ళినప్పుడు ఆ మీనా బాలు మీద మనం దొంగతనం అంటగడదాము. ఈ నగల్ని తాకట్టు పెట్టే క్రమంలో వాళ్ళు అమ్మేయాలని చూశారని చెప్పి వాళ్ళ మీద మనం ఏదో ఒక నింద వేద్దాము అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ ప్రభావతి ఇద్దరు నగల విషయం మాట్లాడుకునేటప్పుడు సత్యం అయితే వినేస్తాడు. ఇక సత్యం వినేసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక సత్యం వాళ్ళ మాటలు విన్నాడని తెలుసుకొని ప్రభావతి మనోజ్ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు బాలు మీనా మీద దొంగతనం మోపాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అసలు మీనా నగల్ని తాకట్టు పెట్టాము, అమ్మేశాము ఏదో చెప్తున్నారు ఏంటి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏం లేదండి, ఏం లేదు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం ప్రభావతి చంప పగలగొడతాడు. ప్రభావతి చంప పగలగొట్టి ప్రభావతిని బయటికి తీసుకొస్తాడు. అప్పుడే ఇక నిలదీస్తూ ఉంటాడు, నిజం చెప్తావా లేకపోతే నన్నే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటావా? నువ్వు చెప్పే ప్రతి అబద్ధం నాకు ఎంతో తలవంపుల్ని తీసుకొస్తుంది. చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు, లేకపోతే అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఈ మనోజ్ గాడు ఫర్నిచర్ అమ్మే విషయంలో మోసపోయాడు. 4 లక్షలు, ఆ 4 లక్షలు రోహిణికి కనిపించకపోతే మళ్ళీ రోహిణి అయితే వీడిని వదిలేసి వెళ్ళిపోతుంది. వీడికి ఏం చేత కాదని వీడిని ఒక చవట దద్దంలా చూస్తుందని అది తట్టుకోలేక ఇక వీడికి మీనా నగలు అమ్ముకొని ఆ డబ్బులు తీసుకురమ్మని నేనే ఇచ్చాను. తీరా బాలు మీనా ఆ నగల్ని తాకట్టు పెట్టి మీ అమ్మకి వాళ్ళు నగలు చేయిద్దామని అనుకున్నారు. అప్పుడే ఈ విషయం బయటపడుతుందేమో అని అవి గిల్టు నగలు చేయించుకొని వచ్చాడు అని అంటూ ఉంటే, అంటే ఆ గిల్టు నగల్ని మీనా బాలుకి ఇచ్చేసి మీరిద్దరు చేతులు దులుపుకొని వాళ్ళిద్దరూ ఆ నగలు అమ్మేసుకొని ఆ డబ్బు తినేసినట్టు మీరు క్రియేట్ చేద్దామనుకున్నారు కదా, ఎంతకి తెగించావే నువ్వు అని ప్రభావతి చంప పగలగొట్టబోతాడు సత్యం. లేదు, నీక నువ్వు ఈ మనోజ్ గాడి గురించి చేసే అబద్ధాలు, చెప్పే మోసాలు అన్నీ కూడా ఇక నేను తట్టుకోలేను. అందుకని ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను అని బయటకైతే వెళ్తాడు. ఇక బయటకు వెళ్ళి అక్కడే ఉన్న బకెట్లో ఉన్న నీళ్లను పైనుంచి గుమ్మరించుకొని అంటూ ఉంటాడు, ఈ రోజు నుంచి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు. సత్యమైతే అప్పుడే ఇంటికి వచ్చిన బాలు మీనా, మావయ్య ఏంటిదంతా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సత్యమైతే ఈ రోజుతో నా భార్యకి నాకు విడాకులు అయిపోయినాయి అమ్మా, నేను నా భార్య పోయిందని తల మీద నుంచి నీళ్లు పోసేసుకున్నాను, ఇక దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. చివరికి వీడి కోసం దొంగతనం చేయడానికి కూడా దిగజారిపోయింది. అది దిగజారిపోయినా పర్వాలేదు, వాళ్ళు చేసిన తప్పుని మీ ఇద్దరి మీదకి నెట్టేయాలని వాళ్ళిద్దరూ కూడా అనుకున్నారు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ, ఏంటమ్మా ఇది, ఇక ఇంతకన్నా నీకు వేరే దారే దొరకలేదా? వీడి గురించి ఇప్పుడు నాన్నని దూరం చేసుకున్నావు చూసావా, ఇక నాన్న నా మాట కూడా వినేటట్టు లేడు అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్ ప్రభావతి ఇద్దరు సత్యం కాళ్ళ మీద పడతారు. ఏమండి ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయను అని అంటూ ఉంటే ఇల్లు తాకట్టు పెట్టి నాకు తెలియకుండా 17 లక్షలు అప్పు చేసి నీ కొడుకు పెళ్లి చేసుకున్నావు, కోడలికి పార్లర్లు పెట్టించావు, పార్లర్ని మూడు నాలుగు ముచ్చట చేసింది నీ కోడలు. అప్పుడు కూడా అందరి ముందు నేను తలదించుకున్నాను. ఇప్పుడు మీనా నగల్ని నువ్వే దొంగతనం చేసి ఆ నగల్ని వీడి చేతికిచ్చి బాలు మీనా మీద నింద వేయాలని చూశావు. ఇక నేను అస్సలు కూడా సహించను, నీకు నాకు ఈ రోజు నుంచి ఎటువంటి సంబంధం లేదు అని ఇక ప్రభావతికి ఊహించని షాక్ ఇస్తాడు సత్యమైతే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.